Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony Gardenకి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు Rain Lilly flower plants bulbs ఎలా నాటుకోవాలి, వాటిని ఎలా పెంచుకోవాలి, వాటికి ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి అనే విషయము చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, వర్షాకాలం వచ్చిన తర్వాత చెట్లు ఫ్రెష్గా పచ్చగా ఉన్నాయి. అలాగే పూలు చక్కగా పూస్తున్నాయి, ఎంతో అందంగా ఉన్నాయి పూలు అన్నీ. ఇక పూయటం అయితే మొదలైనయండి. చాలా అందంగా ఉన్నాయి పూలు. నేను చూడండి, ఇది ఎంత తిక్కుగా ఉన్నాయో ఈ పూలు. టికోమా చక్కటి కలర్లో పూసినాయండి. సరే ఫ్రెండ్స్, ఇక మనం విషయంలోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి ఫ్రెండ్స్, నా Rain Lilly plants అండి. ఎప్పట్లాగా ఈసారి కూడా కొంచెం పింక్ కలర్ లేటుగా పూస్తుంది. ఈ రెండు మాత్రం ముందు వచ్చేసినాయి అండి. అన్నిటికంటే ముందు ఎల్లో వచ్చింది, తర్వాత వైట్ ఒక పువ్వు వచ్చింది అనమాట. ఇక పింక్ మాత్రం కొంచెం లేజీ అండి, ఇంకా కాస్త లేటుగా వస్తుంది అది. అన్నిటికంటే ఫస్ట్ పెట్టింది నేను అదే, అయినా సరే అది లేట్ అవుతుంది అనమాట పూయడానికి. ఈ పాటింగ్ మిక్స్ ఎలా తయారు చేయాలి ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ ఇది మీరు పెద్ద పెద్ద కుండీల్లో పెడదాము అనుకుంటే 8 ఇంచెస్ పాట్ తీసుకోండి, పెద్ద కుండీ సరిపోతుంది. ఇంకా పెద్ద కుండీనే అవసరం అనేది లేదండి. చిన్న చిన్న కుండీలు ఇలా నేను తీసుకున్న 5 ఇంచులు అట్లాంటి కుండీలు కూడా తీసుకోవచ్చు. మనం దేంట్లో పెట్టుకున్నా సరే ఇవి బ్రతికిపోతాయి. కాకపోతే ఏంటంటే మనం పెద్ద కుండీ తీసుకుంటే గనక బాగా ఇక కుండీ అంతా దుంపలు ఊరిపోతాయండి. చిన్న కుండీల్లో గనక మనము పెట్టామనుకోండి, ఆ ప్లేస్ ఎంతవరకు ఉందో అంతవరకే అల్లుకుని అంతవరకే పూలు పోస్తాయి అన్నమాట. అదే పెద్ద దాంట్లో అయితే విపరీతంగా అల్లుకుపోయి మొత్తం చుట్టూ పిలకలు దుంపలు ఊరిపోతూ ఉండి చక్కగా అన్ని మొక్కలు వచ్చేసి విపరీతంగా పూలు పోస్తాయి. అప్పుడు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చాలా బాగుంది. ఇంకా అప్పుడైతే ఇంకా ఎక్కువ పూలు ఉంటాయి కాబట్టి ఇంకా అందంగా ఉంటుంది. ఇంకా పాటింగ్ మిక్స్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, మనము ఒక వంతు గార్డెన్ సాయిల్ తీసుకోండి, ఎర్రమట్టి అయినా నల్లమట్టి అయినా. 2 వంతులు ఇసుక తీసుకోండి, ఒక వంతు కంపోస్ట్ తీసుకోండి. ఇది రెయిన్ లిల్లీ కాబట్టి అండి, వర్షం నీళ్ళు పడినప్పుడు ఎప్పుడైనా సరే ఈ పాట్లు నిలవ వండుకోకుండా ఎప్పటికప్పుడు డ్రైన్ అవుట్ అయిపోయి వెళ్ళిపోవాలన్నమాట. నిలవ ఉంటే మటుకు మన దుంప కుళ్ళిపోతుంది. అలా లేకుండా ఉండాలంటే ఇసుక శాతం ఎక్కువ తీసుకోవాలి. కాబట్టి మీరు ఇసుక శాతం 2 తీసుకోండి, 2 పాట్స్ ఇసుక శాతం తీసుకోండి, అట్లయితే బాగుంటుంది. ఇంకేంటంటే ఫ్రెండ్స్, ఇది మీరు ఈ మొక్క పెట్టేసిన తర్వాత ఎప్పుడైనా సరే దీన్ని మంచి ఎండ ఎక్కడైతే వస్తుందో అక్కడ పెట్టాలండి. నీడపట్టున పెట్టొద్దు. నీడపట్టున పెడితే ఊరికి ఎదగటం తప్ప పూలైతే పూయదు.
ఎండ బాగా ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే మనకి బాగా ఎదుగుతుంది చెట్టు. అలాగే దుంపలు ఊరుతూ ఉంటాయి అన్నమాట. ఇది 2-3 ఏళ్ళ తర్వాత ఒకసారి దుంపలన్నీ పైకి తీసి మళ్ళీ ఎక్కువ ఉన్న దుంపలు వేరే వేరే కుండీల్లోకి మార్చుకోవటం బెటర్ అండి. ఇలా తీరికైపోతుంది అనమాట. అలా చేసుకోవచ్చు మీరు. ఎక్కువైతే వేరే పాట్స్లో పెట్టుకోవచ్చు అండి, లేకపోతే కనుక మన చుట్టాలకో ఫ్రెండ్స్కో అలా కూడా ఇవ్వచ్చు. ఈ స్మెల్ అయితే ఉండవు కానండి, పుప్పొడితో ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. వీటిలో చాలా కలర్స్ వస్తాయి. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి 3 కలర్స్ అండి, ఎల్లో, వైట్, పింక్. ఇంకా ఇందులో రెడ్ వస్తుంది, అలాగే బ్రిక్ కలర్ వస్తుందండి, అలాగే ఇంకా చాలా కలర్స్ వస్తాయి. అలాగే ముద్దయి కూడా ఉన్నాయి ఇందులో. మనం ఆన్లైన్లో షాపింగ్ చేసుకుని తెప్పించుకోవచ్చు ముద్దవి కూడాను. ఇంకా డబల్ కలర్లో, డబల్ షేడ్స్లో కూడా వస్తాయండి. ఇదిగోండి మన లేజీ పింక్ కలర్ పూసింది. కాస్త లేటుగా వర్షాలు బాగా పడుతున్నాయి చూసారు, ఎంత బాగా పడితే కానీ దీనికి కొంచెం పుయ్యాలనిపించలేదు, అందుకని ఇప్పుడు పూసింది అనమాట. ఇంకా మొగ్గలు వచ్చినాయి చూసారు కదా. ఇదండి ఇలా పోస్తుంది. ఇది ఇక ఎండలో పెట్టేసి చేసిన తర్వాత ఇక వర్షాకాలం బాగా పోస్తుందండి. ఇక వర్షం నీళ్లు కురవటం ఆలస్యం, వర్షం నీళ్లు పట్టడం ఆలస్యం, ఇక మొగ్గలు రావటం స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇక దీనికి పెస్ట్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు దాకా ఏ పెస్ట్ చూడలేదండి దీంట్లో. కాకపోతే ఏంటంటే ఎందుకైనా మంచిది, చుట్టుపక్కల వాటికి ఉండి వీటికి పట్టే ప్రమాదం లేకుండా నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి, సరిపోతుంది. ఇంకా వచ్చేసి ఇంకా ఇక ఈ పూలు పూసేసిన తర్వాత ఫ్రెండ్స్ మీరు ఏం చేస్తారంటే, మీకు సీడ్స్ కావాలి అనుకుంటే ఆ కాడ ఉంది కదా, ఆ కాడ అలా వదిలేసేయండి. లేదు ఆ సీడ్ అవసరం లేదు మనకి అనుకుంటే మటుకు ఆ కాడ ఎక్కడి నుంచి అయితే భూమి దగ్గర స్టార్ట్ అయిందో అక్కడి నుంచి పించింగ్ చేసేసి మీరు కట్ చేసి పడేయండి. లేదనుకోండి అట్లా వదిలేసేస్తే మనకి వేస్ట్గా బలం లాక్కుంటా ఉంటుంది, పక్క నుంచి మొగ్గలు రావటం లేట్ అవుతుంది అనమాట. అదే కనుక మనము సీడ్స్ కావాలి మనకి ఇంకా ఎక్కువ తయారు చేసుకుందాం మొక్కలు అనుకుంటే కనుక మీరు అలా వదిలేసారంటే సీడ్ పాడ్ ఏర్పడుతుందండి. అంటే ప్రతి ఒక్కటి సీడ్ పాడ్ ఏర్పడుతుంది అని నేను చెప్పలేను, కానీ పాలినేట్ అయితే మాత్రం సీడ్ పాడ్ తప్పకుండా ఏర్పడుతుంది. అవి ఏంటంటే 10-15 రోజుల్లో బాగా పెద్దవి అయిపోయి 3 పార్ట్స్గా ఏర్పడతాయండి. 3 పార్ట్స్గా ఏర్పడి అవి దాంట్లో విత్తనాలు ఉంటాయి అన్నమాట. అది విత్తనం తయారైంది అని మనకి గుర్తు ఏంటి అంటే గ్రీనిష్ షేడ్గా ఉన్నదల్లా ఎల్లోయిష్ షేడ్ అయిపోతుందండి. అయిపోయి లోపల నల్లగా ఉంటాయి అన్నమాట విత్తనాలు. అవి అట్లా వదిలేసేసి మనం ఊరుకుంటే ఆ ఎల్లో అవ్వంగానే మనం కట్ చేసేసుకోవాలండి. అట్లా వదిలేసేసి ఊరుకుంటే పగిలిపోయేది, చుట్టుపక్కల పడిపోతాయి అన్నమాట విత్తనాలు. ఎక్కడ పడతాయో కూడా తెలియదు అనమాట, అలా పడిపోతాయి. అదండి, ఆ విధంగా సీడ్ కలెక్షన్ చేసుకోవాలి.
ఈ విధంగా మనము ఈ చెట్టుని పెంచుకోవచ్చు. ఇవి మాత్రం చాలా అందంగా ఉంటాయండి. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే సమ్మర్ వచ్చేటప్పటికి అన్ని తీసేసి పీకేసి ప్రిజర్వ్ చేస్తారండి. అట్ట పెట్టేసుకోవచ్చు పక్కన మన ఫ్రిడ్జ్లోనో లేకపోతే ఎక్కడైనా పక్కన పెట్టేసి స్టోర్ చేసేసుకున్నట్టు పెట్టేసేయచ్చు. నేను మాత్రం ఎప్పుడు భూమిలోనే వదిలేసేస్తానండి. వదిలేసేసి సమ్మర్ వచ్చినా సరే ఇప్పుడున్న ఒక 4-5 రోజులకి అలాగా వాటరింగ్ చేస్తే సరిపోతుంది. మళ్ళీ వర్షాకాలం వచ్చేటప్పటికి మామూలుగా పూలు పోస్తాయి అన్నమాట. సమ్మర్లో కూడా ఎండ బాగా ఎండగా ఉన్నప్పుడు పుయ్యు కానండి, సమ్మర్లో కూడా అప్పుడప్పుడు వర్షాలు వస్తాయి చూసారా, అప్పుడు కూడా పోస్తూ ఉంటాయి అన్నమాట ఊటియార. కాకపోతే మాత్రం ఎక్కువగా వర్షాకాలంలో బాగా పోస్తూ ఉంటుంది అనమాట ఈ పువ్వులు.
ఈ ప్లాంట్స్ అండి అన్సీజన్లో పుయ్యవు కదా పూలు, పూయినప్పుడు కూడా ఈ చూడటానికి మాత్రం చెట్లు చాలా అందంగా ఉంటాయి అన్నమాట. అచ్చం గ్రాస్ లాగా ఉంటుందన్నమాట, గ్రీన్ గ్రాస్ లాగా చాలా అందంగా ఉంటుంది.
ఈ రేలెల్లి ప్లాంట్ ఫ్రెండ్స్ అడుగు వైపు ముదిరిపోయిన ఆకులన్నీ ఎప్పటికప్పుడు ఎల్లోయిష్ అయిపోయి పాడైపోతూ ఉంటాయి. అవి ఎప్పటికప్పుడు మీరు కట్ చేసుకుని చెట్టుని ఫ్రెష్గా ఉంచుకుంటే మిగతా చెట్టు అంతా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. లేకపోతే ఫంగస్ బారిన పడే అవకాశం ఉంటుంది. ఈ పూలల్లో ఫ్రెండ్స్ కొంచెం పెద్ద పెద్ద పూలు కూడా ఉంటాయండి. ఇవి కొంచెం చిన్నవి కదా, వాటిలో దుంపలు కూడా కొంచెం పెద్ద సైజులోనే ఉంటాయండి. అవి కావాలంటే అలాంటివి కూడా మనము ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. దీని వాటరింగ్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, మామూలుగా అయితే తడి లేనప్పుడు మామూలుగా వాటరింగ్ చేసుకోండి, తడి ఉన్నప్పుడు మాత్రం వాటరింగ్ చేయొద్దు. ఇంకొకటి ఏంటి అంటే ఫెర్టిలైజర్స్ విషయం మాట్లాడుకోలేదు ఫ్రెండ్స్ మనము. ఫెర్టిలైజర్స్ విషయానికి వచ్చేసరికి దీనికి ఎప్పుడన్నా అప్పుడప్పుడు 2-3 నెలలకి అలాగా వర్మీ కంపోస్ట్ వేయండి. మరీ పూలు పూయట్లేదు అనుకున్నప్పుడు మాత్రం అప్పుడు కెమికల్స్ వేసుకోవచ్చు, డిఐపి కానీ ఎన్పికే కానీ అది వేయచ్చు అండి. అలాగే ఆర్గానిక్గా చూసుకుంటే ఎప్పుడన్నా పూలు పూయట్లేదు అనుకున్నప్పుడు అరటిపళ్ళ ద్రావణం కానీ లేకపోతే బోన్ మీలు అలాంటివి వేసుకోవచ్చు. ఇదండి నాకు తెలిసినంత వరకు ఈ రెయిన్ లిల్లీ గురించి చెప్పేశాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కనుక నన్ను అడగండి, చెప్తాను. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.